నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి వేడుకుంటూ ఇవాల్టి వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. శ్రీశైలం మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు మాఘమాసంలో 11 రోజుల పాటు ఘనంగా జరుగుతాయి. శ్రీశైలం వెళ్ళటానికి హైదరాబాద్ నుండి సుమారు 210 కిలోమీటర్ల దూరంలో 5-6 గంటల సమయం పడుతుంది. శ్రీశైలం ఘాట్ రోడ్ నల్లమల్ల అటవీ ప్రాంతం రాత్రి 9 గంటల నుండి ఉదయం 6 గంటల వరకు గేట్లు మూసివేస్తారు. ఇందులో భాగంగా ధ్వజారోహణం, వాహన సేవలు, మహాశివరాత్రి రోజు రాత్రి లింగోద్భవ కళాభిషేకము ముఖ్యమైనది. ఫిబ్రవరి 8 నుంచి 18 వరకు జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాలు దేవస్థానము జనవరి 26వ రోజున ఫిబ్రవరి నెల టికెట్స్ విడుదల చేయటం జరిగింది. భక్తులు ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకోవచ్చు. ఈ ఉత్సవాలు శ్రీశైల క్షేత్రానికి ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకున్నాయి. లక్షలాది మంది భక్తులు పాల్గొంటారు. ముఖ్యంగా శివదీక్ష స్వాములకు ఫిబ్రవరి 8 నుంచి 12 వరకు లింగ దర్శనం ఉంటుంది. శ్రీశైలం మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో నంది వాహన సేవ అనేది ఒక ముఖ్యమైన ఘట్టం. దీనిలో స్వామివారు నంది వాహనంపై ఊరేగింపుగా వస్తారు. ఇది భక్తులకు శివుని అనుగ్రహాన్ని ప్రసాదిస్తుందని ఈ సేవా ఉత్సవాలలో కీలకమైనదా భావింపబడుతుంది. స్వామివారికి నంది వాహనం ఎంతో ప్రియమైనదని, ఇది భక్తులతో శివుడిని సన్నిహితంగా కలుపుతుందని విశ్వాసం ఉంది. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో అమ్మవారి కళ్యాణం ఒక ముఖ్యమైన ఘట్టమని చెప్పవచ్చు. ఇది సాధారణంగా ఉత్సవాల మధ్యలో జరుగుతుంది. దీనికి హాజరవ్వటం వల్ల వైవాహిక దోషాలు తొలగిపోయి సౌభాగ్యం కలుగుతుందని భక్తుల నమ్మకం. ఈ కళ్యాణం నిర్వహించినప్పుడు స్వామి అమ్మవార్ల ఊరేగింపులు, రథోత్సవం, తెప్పోత్సవం వంటి ఇతర కార్యక్రమాలు కూడా జరుగుతాయి. శ్రీశైల శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానం నందు ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా అమ్మవార్లకి స్వామివారికి కళ్యాణోత్సవము మరియు స్థానిక చెంచు గిరిజనులతో కలిసి నిర్వహించటం జరుగుతుంది. ఇంకా ధ్వజారోహణము, నాగావళి కార్యక్రమం, వేద శ్రవణము వంటి అనేక ఘట్టాలు రంగరంగ వైభవంగా జరుగుతాయి. ధన్యవాదములు.
చూశారు కదండి, ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదములు.